అస్సలాము అలైకుం, నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలలో కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం కమాన్పూర్ గ్రామ మహిళా సర్పంచ్ అభ్యర్థినిగా శ్రీమతి పంజాల రేణుకా శ్రీనివాస్ గారు బరిలో నిలవడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థిని పంజాల రేణుక గారు మాట్లాడుతూ గతంలో వారి మామగారు సర్పంచ్గా, అలాగే తన భర్త పంజాల శ్రీనివాస్ గారు అనేక అభివృద్ధి పనులు చేపట్టి ప్రజలకు సహాయ సహకారాలు అందించిన విషయం తెలియజేస్తూ వారి అడుగుజాడల్లో నడిచి గ్రామ అభివృద్ధికి పాటుపడతామని అన్నారు.
నమస్తే సార్. నమస్తే అమ్మ.
నమస్కారం.
మీరు కమాన్పూర్ సర్పంచ్ అభ్యర్థిగా ఇప్పుడు పోటీలో ఉన్నారు. గతంలో మీరు ఏమన్నా పదవులు చేపట్టినరా?
నేను కమాన్పూరు గ్రామ ఎంపీటీసీగా, మద్దిపల్లి గ్రామానికి, కమాన్పూర్ గ్రామానికి ఎంపీటీసీగా 95 నుంచి 2000 దాకా చేసిన.
ఏమన్నా?
మరియు గౌడ సంఘం అధ్యక్షునిగా 15 సంవత్సరాలు చేసిన. ప్రజల లోపల నాకు మంచి అభిప్రాయం, అంటే నా వ్యక్తిగతంగా నేను ఒక మంచి వ్యక్తిగా ప్రజల్లో మనసులు గెలుచుకుని పోతున్నాను. అదే నా యొక్క అభివృద్ధి. అంటే అభివృద్ధి అంటే నేను చెప్తున్నాను ఏంటంటే, ఈరోజు గ్రామ సమస్యలు ప్రతి ఒక్క ఎక్కడికైనా కూడా ఇక్కడ వాటర్ లేవు, ఈడ మోరీలు లేవు, ఈడ సీసీ రోడ్లు లేవు, సీసీ రోడ్లు ఇల్లు చూసినాం, ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాం. వాళ్ళకు అభివృద్ధి బాటలో అంటే నేను గెలిచిన వెంటనే ఇవన్నీ నేను పరిష్కరించి గ్రామ అభివృద్ధి కొరకు నేను పాటుపడతానని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కమాన్పూర్ మహిళా సర్పంచ్ అభ్యర్థిగా మీరు పోటీలో ఉన్నారమ్మా.
అవునండి,
మీ సారేమో గతంలో ఎంపీటీసీగా చేసిండ్రు, వారు చెప్పిండ్రు.
చేశారు.
మహిళా అభ్యర్థినిగా మీరు ఇప్పుడు గెలిచిన తర్వాత మీకు అవకాశం ఇస్తే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అభివృద్ధి పనులు ప్రజల కోసం ఏం చేయదలుచుకున్నారు?
అయితే మేము ప్రచారానికి వెళ్తున్నాం సార్. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దగ్గర సమస్యలే చెప్తున్నారు. వాటర్ లేవంటే, ఇంకా మోర్లు లేవంటే, దేనికైనా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సమస్య చెప్తున్నారు. తప్పకుండా చేస్తామని మా హామీ ఇస్తున్నాము ప్రతి ఒక్కరికి. మా మామయ్య గారు కూడా 5 సంవత్సరాలు చేశారు సర్పంచ్గా. తను కూడా చాలామందికి సహాయం చేశారు. అదే విశ్వాసంతో చాలామంది ఇప్పుడు మాకు సహాయం చేయడానికి ముందున్నారు. వాళ్ళ బలంతో మేము ముందుకొచ్చాము. దయచేసి అందరూ కమాన్పూర్ ప్రజలు మాకు సహకరించాలని కోరుతున్నాము. ఎందుకంటే మేము తప్పకుండా చేస్తాము. తను మా వారు 5 సంవత్సరాలు ఎంపీటీసీగా చేశారు. తను కూడా మాట అని తప్పే మనిషి కాదు, తప్పలేదు. తప్పకుండా చేసి తీరుతాము. మాట ఇచ్చిన వెంటనే మేము ఇవాళ మాట ఇచ్చి రేపు తప్పుకునే వాళ్ళము కాదు. తప్పకుండా చేస్తాము. అందరి సమస్యలు తెలుసుకుంటున్నాము. ఇంద్రనగర్ కాలనీ కానీ, హనుమాన్ నగర్ కానీ, ఎస్సీ నగర్, ఎస్సీ కాలనీ, రాములపల్లె, కమాన్పూర్, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము తెలుసుకుంటున్నాము. తప్పకుండా చేస్తామని హామీలు ఇస్తున్నాము, చేస్తాము అదే రకంగా.
ఇదివరకు మీరు ఏమన్నా పదవులు చేపట్టిండ్రా? ఇదే మొదటిసారి పోటీలో ఉన్నారా మీరు?
నేను విద్యా కమిటీ చైర్మన్గా చేశాను, వివో అధ్యక్షురాలుగా చేశాను. అందువల్ల నేను ముందుకు వచ్చాను.
మా మామ
ఆ పరంగా మీరు గ్రామంలో ఏమన్నా సహాయ సహకారాలు అందించిండ్రా?
చేశాను సార్. విద్యా కమిటీ చైర్మన్ ఉన్నప్పుడు ఒక స్కూల్ వరకే వర్తిస్తుంది అది.
అవును.
కానీ వివో అధ్యక్షురాలు ఉన్నప్పుడు మాత్రం చాలామందికి మాట సహాయం అయినా కానీ ఇక ఆ వివోలకు సంబంధించిన సహాయాలు మాత్రం చేశాను సార్.
ఓకే.
దయచేసి గ్రామ ప్రజలు మమ్మలను ఆశీర్వదించాలని కోరుతున్నాము.
ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
మీకు వచ్చిన గుర్తు ఉంగరం గుర్తు.
అవును సార్,
మాకు వచ్చింది ఉంగరం గుర్తు సార్. ఉంగరం గుర్తుకు ఓటేసి.
ఫస్ట్ నెంబరు ఉంగరం గుర్తు. దయచేసి కమాన్పూర్ ప్రజలు దయచేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా పనులు చేసి పెడతాము. ఎవ్వలకు ఎలాంటి అవసరాలున్నా చేసి పెడతాము. తన గురించి పంజాల శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలాంటోడు అన్నది అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన అవసరం లేదు. నాకంటే ముందే కమాన్పూర్ ప్రజలు తనను చూశారు కాబట్టి అందరికీ తెలుసు. తన మాట మీద నిలబడే వ్యక్తి. అందుకే ఆలోచించే వచ్చాము. ఇలాంటి వ్యక్తి కావాలని కోరుకున్నారు చాలామంది, అందుకే వచ్చాము సార్.
ఓకే అమ్మ, best of luck.
Thank you sir.
TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.